Hello అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే story ఐ హేట్ మై గర్ల్ ఫ్రెండ్ episode 87. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. విక్కీ తాగిన మత్తులో వాగుతూనే ఉన్నాడు. ఎందుకురా, ఎందుకు డ్రింక్ చేశావు? డ్రింక్ చేస్తే చేశావు, కారు ఎందుకు డ్రైవ్ చేశావు? నీకేదన్నా అయితే అంటూ చెంపల మీద కొడుతోంది హారిక. కానీ విక్కీ విపరీతంగా తాగడంతో చిన్ని మాటలు బ్రెయిన్కి ఎక్కట్లేదు. చిన్నీకి ఆగకుండా కన్నీళ్లు వస్తున్నాయి. విక్కీ ప్రవర్తనకి కోపం, అసహ్యం, బాధ, ప్రేమ అన్ని ఫీలింగ్స్ కలిసి వచ్చేస్తున్నాయి. కారు ఇంటి ముందుకు రాగానే వాచ్మెన్ గబగబా తలుపు తీశాడు. చిన్ని కారు దిగి విక్కీని కారులో నుంచి దింపడానికి నానా అవస్థలు పడుతోంది. 6 అడుగుల ఎత్తు, ఎత్తుకు తగ్గ శరీరంతో బలంగా ఉండే విక్కీని నడిపించడం తన వల్ల కావట్లేదు. పంటి బిగువున 2 అడుగులు వేసిందో లేదో విక్కీతో సహా కిందపడింది. సీతమ్మ అంటూ గట్టిగా అరిచింది. అప్పటికే మంచి నిద్రలో ఉన్న సీతమ్మ ఆ అరుపుతో ఉలిక్కిపడి లేచింది. బయటికి వచ్చి చూస్తే ఒకరిపై ఒకరు పడి ఉండడం గమనించి, ఏమైనాదమ్మా అడిగింది సీతమ్మ గాబరా పడుతూ. ముందు విక్కీని పైకి లేపు, మొయ్యలేకపోతున్నాను నేను, చిన్ని కోపంగా అరుస్తోంది. ఇద్దరు వర్కర్స్ని పిలిచి చిన్నగా విక్కీని రూంలోకి చేర్చారు. ఏంటమ్మా ఇది, ఇంతలాగా ఎందుకు తాగారు అబ్బాయి గారు? చిచ్చి, ఇలాంటి అలవాట్లున్నాయా? ఇంకా నేను మంచోళ్ళు అనుకున్నాను అంది సీతమ్మ అసహ్యించుకుంటూ. సీతమ్మ, ఎక్కువ మాట్లాడుతున్నావు నువ్వు. ఈ రోజుల్లో ఇదంతా కామన్, అమ్మాయిలు కూడా తాగుతున్నారు, పార్టీ కల్చర్ అయిపోయింది ఇప్పుడు. ఇంకెప్పుడు నా ముందు నా హస్బెండ్ గురించి చీప్గా మాట్లాడద్దు, నాకు కోపం వస్తుంది. తన కళ్ళల్లో తిరుగుతున్న కన్నీళ్లు సీతమ్మకి కనిపించకుండా పక్కకు తిరిగి తుడుచుకుంటూ అంది. అది కాదమ్మా, నువ్వు ఒట్టి మనిషివి కాదు కదా, పైగా ఇంత హైరానా పడుతూ అర్ధరాత్రి ఆ అబ్బాయి కోసం పరిగెత్తావు. అతనిని లోపలికి తీసుకురావడానికి ప్రయత్నించి నువ్వు కింద పడ్డావు. డాక్టర్స్ ఏమో బెడ్ రెస్ట్ చెప్పారు కదమ్మా, నీకేదైనా అవుతాదని నాకు భయము. ఈ చేతులతో పెంచాను, ఆ మాత్రం ఆప్యాయత ఉంటుంది కదా, బాధగా అంది సీతమ్మ చిన్ని మాటలకు. నాకేమీ కాదు సీతమ్మ, నువ్వు భయపడకు. నువ్వు విక్కీని తిట్టావు అన్న కోపంలో అలా మాట్లాడాను, మనసులో ఏమీ పెట్టుకోవద్దు. కొంచెం మజ్జిగ చేసి తీసుకురావా ప్లీజ్, రిక్వెస్ట్గా అడిగింది.
అట్టాగే అమ్మా అంటూ బయటికి వెళ్ళింది సీతమ్మ. చిన్నీకి మనసంతా బాధతో నిండిపోయింది. ఆ పోలీస్ ఆఫీసర్ తనకి సహాయం చేస్తున్నట్లు నటిస్తూ తన మెడపై చెయ్యి వేసి తడుముతూ కనురెప్పలు ఎగరేసి వల్గర్గా నవ్వడం గుర్తుకు వస్తుంటే పిచ్చెక్కిపోతోంది. గబగబా వాష్రూంలోకి వెళ్ళి తలారా స్నానం చేసింది. 15 మినిట్స్ తర్వాత రూమ్లోకి వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకుంది. టీపాయ్ మీద మజ్జిగ గ్లాస్ ఉండడం చూసి సీతమ్మ రూమ్లోకి వచ్చి వెళ్ళిపోయిందని అర్థం చేసుకుని విక్కీ వైపు చూసింది. స్పృహ లేకుండా మత్తుగా అలాగే దొర్లుతున్నాడు. చిరాకుగా అనిపిస్తోంది చిన్నీకి. షూస్ సాక్స్ తీసి పక్కన పడేసి అతి కష్టం మీద విక్కీని లేపి కూర్చోపెట్టి మజ్జిగ తాగించడానికి ప్రయత్నిస్తోంది. విక్కీ మత్తులో ఊగుతూ దొర్లుతూ ఉంటే చిరాకుగా అనిపిస్తోంది చిన్నీకి. మజ్జిగ ఎలాగైనా తాగించాలని శతవిధాలా ప్రయత్నిస్తోంది. విక్కీ అదే మత్తులో ఆ మజ్జిగ గ్లాస్ తోసేశాడు. గ్లాస్ జారి విక్కీ బట్టల మీద పడిపోయింది. చిన్నీకి ఏడుపు వస్తోంది. పిచ్చ కోపం వస్తోంది. విక్కీ ఒంటి నిండా మజ్జిగ. ఆ షర్టు తీయడానికి బటన్స్ తీస్తుంటే చిన్ని నడుం చుట్టూ చేతులు వేసి గట్టిగా పట్టుకుంటున్నాడు. విక్కీ వదులు! అతని చేతులు విడిపించుకోవడానికి ప్రయత్నిస్తోంది. చిన్ని ప్లీజ్ దూరంగా ఉండకే, దగ్గరగా రా అంటూ లాగుతున్నాడు. ఏం చేయాలో అర్థం కావట్లేదు చిన్నీకి. లాగిపెట్టి విక్కీ చెంప మీద ఒక్కటి కొట్టింది. అయినా స్పృహ లేదు. అతి బలవంతం మీద విక్కీ చేతులు విడిపించుకుని చచ్చి చెడి అతని షర్ట్ తీసి పక్కన పడేసింది. తల తిరిగిపోతోంది. భలే గమ్మత్తుగా ఉంది. నాకు ముగ్గురు చిన్నీలు కనిపిస్తున్నారు. 1, 2, 3, ముగ్గురున్నారు నా పక్కన అని తెగ నవ్వుతూ ఏదేదో వాగుతుంటే, ఓ గాడ్, డ్రింక్ చేస్తే ఇంతలాగా దొర్లుతారా? లాభం లేదు, నా వల్ల కాదు అనుకుంటూ చిన్నగా స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళి అమల ఉన్న రూమ్ డోర్ ట్యాప్ చేసింది. డోర్ చప్పుడు అవుతూ ఉండడంతో వాల్ క్లాక్ చూసింది అమల. నైట్ 12:15 అయ్యింది. ఎవరు డోర్ ట్యాప్ చేస్తున్నారు? కంగారుగా లేచి లైట్ వేసి తలుపు తీసింది. ఎదుర్కొండా చిన్ని ఒళ్ళంతా చెమటలు పట్టి కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ కనిపించింది. ఏంటమ్మా, ఏమైంది? ఒంట్లో బాలేదా? చిన్ని ఆయాసపడుతూ ఉంటే భయంగా అడిగింది. అత్తయ్య, ఒకసారి మీరు నా రూమ్లోకి వస్తారా ప్లీజ్? ఏమైంది చిన్ని? ప్లీజ్ ఒకసారి రండి చెప్తాను. అమల కంగారు పడుతూ చిన్ని రూమ్కి వచ్చింది. విక్కీ మత్తులో పిచ్చి పిచ్చిగా వాగుతూ అటూ ఇటూ దొర్లుతూ ఉండడం చూసి, ఏంటి డ్రింక్ చేసి వచ్చాడా? మానేశాడు కదా, మళ్ళీ మొదలుపెట్టాడా? కంగారు పడుతూ అడిగింది. చిన్ని ఏం మాట్లాడాలో తెలియక సైలెంట్గా ఉండిపోయింది.
బాగా డ్రింక్ చేసినట్లు ఉన్నాడు. ఆగు అంటూ వంటింట్లోకి వెళ్ళి ఒక పెద్ద గ్లాస్ మజ్జిగ తీసుకువచ్చి మత్తులో అటూ ఇటూ తూగుతున్న విక్కీని లేపి కూర్చోపెట్టి వద్దు అని గోల చేస్తున్నా వినకుండా బలవంతంగా మజ్జిగ తాగించింది. మజ్జిగ తాగిన తర్వాత కూడా చాలాసేపు మత్తులో ఏదేదో వాగుతున్నాడు. నన్ను అసహ్యించుకోకు చిన్ని, నేను నిన్ను ప్రేమిస్తున్నానే, నేను తప్పుడు మనిషిని కాదు. ఆ రాక్షసిని చూస్తేనే నాకు చిరాకు, అసహ్యం. నాకు తెలుసు నా మీద నీకు చాలా కోపం ఉంది. నేనే కదా నువ్వు మాటలు పడడానికి కారణం. సారీ చిన్ని, ఏమీ కాదనుకున్నాను. ప్రెగ్నెంట్ అవుతావని ఎక్స్పెక్ట్ చేయలేదు. నేనున్నాను అని నీకు ధైర్యం చెప్దామంటే నువ్వు నన్ను దగ్గరికి కూడా రానివ్వట్లేదు. దాని మాటలు నమ్మి నన్ను అవాయిడ్ చేస్తున్నావు. బాధగా అనిపిస్తుందే, తట్టుకోలేకపోతున్నాను అని ఒక్కొక్క అక్షరం కూడబలుక్కుంటూ నత్తి నత్తిగా మత్తు మత్తుగా ఏదేదో వాగుతూనే నిద్రలోకి జారుకున్నాడు. చిన్నీకి ఆ పరిస్థితి చాలా అసహనంగా చిరాకుగా అనిపిస్తోంది. విక్కీ ప్రవర్తన చూస్తుంటే అసహ్యం కూడా అనిపిస్తోంది. ఏంటత్తయ్య ఇదంతా? విక్కీ డ్రింక్ చేస్తే ఇంత దారుణంగా ప్రవర్తిస్తాడా? చిన్ని, వాడసలు డ్రింక్ చేయడం మానేశాడు. ఒకప్పుడు కాలేజ్ డేస్లో స్టెల్లాని ప్రేమించి అది చేసిన మోసాన్ని తట్టుకోలేక పిచ్చివాడైపోయి ఆల్కహాల్కి ఎడిక్ట్ అయిపోయాడు. ఎక్కడ పడితే అక్కడ పడిపోయేవాడు. ఎంతలాగా తాగేవాడంటే మద్యం మత్తులోనే రోజంతా గడిచిపోయేది వాడికి. ఒకప్పుడు విక్కీని చూసి నేర్చుకోమని చాలామంది పేరెంట్స్ మా అబ్బాయిని చూపించి వాళ్ళ పిల్లలకి చెప్తూ ఉండేవాళ్ళు. అంత డీసెంట్గా ఉండేవాడు విక్కీ. ఒక అమ్మాయి మోసానికి పిచ్చివాడైపోయాడు. డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. దాదాపు 2 ఇయర్స్ పట్టింది వాడికి కోలుకోవడానికి. వాడు తిరిగి నార్మల్ అవుతున్న పరిస్థితుల్లో నువ్వు వాడి జీవితంలోకి వచ్చావు. మళ్ళీ ప్రేమ అనేసరికి చాలా భయపడ్డాడు. నిన్ను మొదట యాక్సెప్ట్ కూడా చేయలేదు వాడు. అవునా కాదా? అవునత్తయ్య, నిజమే, యాక్సెప్ట్ చేయలేదు. నేనే విక్కీ చుట్టూ తిరిగాను. విక్కీ నాతో ఉంటే చాలు అనిపించింది. విక్కీ ప్రేమ కోసం ఏదైనా చెయ్యాలనిపించింది. ప్రేమించాను, పెళ్లి చేసుకున్నాను. కానీ నేను ఊహించినంత అందంగా నా జీవితం ఏమీ లేదు. ఏదేదో జరుగుతోంది. ఈ మనస్పర్ధలు, గొడవలు, మనసంతా బాధగా అయిపోతోంది. నేను నిజంగా విక్కీని ప్రేమించానత్తయ్య. అంత ప్రేమించినా అతను నన్ను కాదని మరొక అమ్మాయితో బెడ్ షేర్ చేసుకున్నాడంటే అది తట్టుకోవడం నా వల్ల కాలేదు. అది గతంలోనైనా సరే.
చెప్పలేనంత బాధగా అనిపించింది. పిచ్చెక్కిపోతోంది. విక్కీ నాకన్నా ముందు మరొక అమ్మాయితో అంత క్లోజ్గా ఉన్నాడంటే వాళ్ళు ఎంత దూరం వెళ్ళి ఉంటారో ఆలోచిస్తుంటే నా మనసు ఎంత బాధపడిందో చెప్పలేను. స్టెల్లా చూపించిన వీడియోస్, ఫొటోస్ నా మనసు మీద విపరీతమైన ప్రభావాన్ని చూపించాయి. వాళ్ళ మధ్య అంతకు ముందే డీప్ రిలేషన్ ఉంది. మళ్ళీ ఒక్కటవుతున్నారా అన్న ఆలోచన, వాళ్ళిద్దరి మధ్య అంత ప్రేమ ఉందేమో, నేనే మధ్యలోకి వచ్చానేమో అని నన్ను నేనే ప్రశ్నించుకోవడం మొదలుపెట్టాను. విక్కీపై ఎక్కడా లేని కోపం, అసహ్యం, ఏదో తెలియని బాధ. అందుకనే విక్కీతో మాట్లాడలేకపోయాను, ఫ్రీగా మూవ్ అవ్వలేకపోయాను. చిన్ని కళ్ళల్లో కన్నీళ్ళు ఆగట్లేదు. చిన్ని, ఇప్పుడు నువ్వెందుకు ఎమోషనల్ అవుతున్నావు? కళ్ళు తుడిచి దగ్గరికి తీసుకుంది అమల. నా వల్ల విక్కీ మళ్ళీ తిరిగి ఇలా ఆల్కహాల్కి ఎడిక్ట్ అవ్వడం నాకు చాలా బాధ అనిపిస్తోంది అత్తయ్య. విక్కీ ఎంత పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డాడో తెలుసా? ఇందాక కాప్స్ నుంచి కాల్ వచ్చింది. డ్రింక్ అండ్ డ్రైవ్ కేసులో విక్కీని పట్టుకున్నారు. హైవే మీద ర్యాష్గా డ్రైవింగ్ చేస్తుంటే. ఇప్పుడు ఇతనిని వదిలితే ఈ మత్తులో చస్తాడు, లేకపోతే జనాల్ని చంపుతాడు అంటూ చాలా ఆర్గ్యూ చేశారు. నాకు చాలా భయం వేసింది. వెంటనే అక్కడికి బయలుదేరాను. ఏం మాట్లాడుతున్నావు చిన్ని? అంటే విక్కీని నువ్వు తీసుకొచ్చావా? అవును. అరే, నాతో ఒక్క మాట చెప్పొచ్చు కదా. ఇంత రాత్రిపూట నువ్వు ఒక్కదానివి వెళ్ళావా? అవును. నాకేం చేయాలో అర్థం కాలేదు. విక్కీకి కాస్తైనా స్పృహ ఉంటుంది అనుకున్నాను. కానీ అక్కడికి వెళ్ళాక తెలిసింది తను ఎంత మత్తులో ఉన్నాడో అని. చాలా భయం వేసింది నాకు. అక్కడ నలుగురు పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారు. ఒకతను నాతో పిచ్చి పిచ్చిగా ప్రవర్తించాడు. చిన్ని, నీకు కొంచెమైనా ఆలోచన ఉండాలి కదా. ఫోన్ వచ్చిందనుకో నాకు చెప్పాలి కదమ్మా. అలా ఒంటరిగా ఆడపిల్లవి ఏ ధైర్యంతో వెళ్ళిపోయావు? ఏదైనా అయితే ఏంటి? కోపంగా అంది అమల. చెప్పాలనే అనుకున్నాను, కానీ మీరు నానమ్మగారి గురించి హాస్పిటల్లో మార్నింగ్ అంతా స్ట్రెయిన్ అయిపోయారు, బ్యాక్ పెయిన్ వస్తుందిరా అంటూ విక్కీతో మాట్లాడడం నేను విన్నాను. రెస్ట్ తీసుకుంటున్నారని డిస్టర్బ్ చెయ్యలేదు. ఇప్పుడు కూడా విక్కీని నేను కంట్రోల్ చెయ్యలేక ఏం చెయ్యాలో తెలియక మీ దగ్గరికి వచ్చాను. అయ్యో రామా, పిచ్చి పిల్ల, నా గురించి ఆలోచించి నువ్వు ఇబ్బందుల్లో పడేదానివి. ఇంకెప్పుడు ఇలా చెయ్యకు చిన్ని. అర్ధరాత్రి ఇల్లు దాటి బయటికి వెళ్ళడం కరెక్ట్ కాదు.
కనీసం సీతమ్మైనా నాతో చెప్పాలి కదా. లేదు అత్తయ్య, సీతమ్మకి తెలీదు, సైలెంట్గా వెళ్ళిపోయాను నేను. ఉద్ధరించావు, ఇంకెప్పుడు అలా చెయ్యకు. వాడికి కాదు ప్రమాదం, నీకు జరిగేదేమో. అర్ధరాత్రి ఆడపిల్ల ఒంటరిగా చేతికి చిక్కితే ఏ మగాడు ఊరుకుంటాడు? వాడు పోలీస్ అయితే ఏంటి, మగవాడే కదా. ఆలోచించాలి చిన్ని. పెద్ద పెద్ద సెలబ్రిటీస్ మీదే దారుణాలు జరుగుతున్నాయి, మనమెంత చెప్పు? కోప్పడింది అమల. చిన్ని ఏమీ మాట్లాడలేదు, సైలెంట్గా ఉండిపోయింది. సరే, ఎక్కువ ఆలోచించొద్దు, నిద్రపో. విక్కీ ఎందుకత్తయ్యా ఇలా ప్రవర్తిస్తున్నాడు? ఒక 10 days నేను మాట్లాడకపోతే ఇంత సీన్ చేయాలా? ఆ మత్తులో యాక్సిడెంట్ అయ్యి ఏదైనా అయ్యి ఉంటే? చిన్నీకి కన్నీళ్ళాగట్లేదు. చిన్ని చెప్తుంటే అమలకి కూడా మనసంతా గాబరాగా అయిపోతోంది. చిన్ని, విక్కీ ఒకసారి ప్రేమించి మోసపోయి దారుణంగా దెబ్బతిన్నాడు. చీకటితో నిండిన వాడి జీవితంలోకి నువ్వు వెన్నెలలాగా వచ్చావు. మళ్ళీ ప్రేమని రుచి చూపించావు. నువ్వుంటే చాలు అనిపించావు. ఇప్పుడు నువ్వు కూడా వాడిని రిజెక్ట్ చేస్తూ అసహ్యించుకుంటుంటే తట్టుకునే శక్తి వాడిలో లేదమ్మా. మీరిద్దరూ మాట్లాడుకుంటుంటే చూచాయగా మీ మాటలు నాకు వినిపిస్తూ ఉండేవి. చిన్ని, నువ్వు నన్ను వదిలేయవు కదా అని వాడు నిన్ను అడగడం నేను విన్నాను. చిన్ని కన్నీళ్లు తుడుచుకుని అమల వైపు చూస్తోంది. మళ్ళీ అదే బాధ అనుభవించాలేమో, స్టెల్లాలాగా నువ్వు కూడా వాడిని వదిలేస్తావేమో అని మనసులో ఎక్కడో భయం వాడికి. ఆ మాటలు విన్నప్పుడు నా కొడుకులో ఇంత భయం ఇన్నర్గా ఉందని తెలిసి నేను చాలా బాధపడ్డాను. కానీ ఆ రోజు నీ సమాధానం నాకెంతో తృప్తినిచ్చింది. విక్కీ, నేను నిన్ను కోరి పెళ్లి చేసుకున్నాను. నువ్వు పొమ్మన్నా నేను నిన్ను విడిచిపోను. నువ్వు నాకు కావాలరా అంటూ వాడికి ధైర్యం చెప్పావు. ఆ రోజు వాడు నీ మాటలకు ఎంత సంతోషించాడో అవే మాటలు విన్న నేను కూడా ఎంతో పొంగిపోయాను. కానీ మీ మధ్య మనస్పర్ధలు రాగానే వాడి భయం చిన్నగా నిజమవుతోంది కదమ్మా. నువ్వు నాతో కూడా అన్నావు నాకు విక్కీ వద్దు అత్తయ్యా అని. ఆఫ్కోర్స్ నీకు వాడి వల్ల ఎంత బాధ కలిగితే నువ్వు ఆ మాట అంటావో నేను అర్థం చేసుకోగలను. కానీ విక్కీకి అర్థం కాలేదు తాను ఏ తప్పు చెయ్యకుండా నువ్వు ఎందుకు శిక్షిస్తున్నావో. నీతో మాట్లాడాలని చాలా ప్రయత్నించాడు కదా, నువ్వేమో వాడికి ఆ అవకాశం ఇవ్వలేదు. సరిగ్గా తిండి తినక నిద్రపోక నీ గురించి ఆలోచిస్తూ అర్ధరాత్రి అటు ఇటు తిరగడం నేను చాలాసార్లు చూశాను. నువ్వు వాడితో నా దగ్గర అన్నట్లు నువ్వు నాకు వద్దు వదిలేయని అనుండకపోవచ్చు.
కానీ నీ ప్రవర్తన చెప్తోంది వాడికి నువ్వు వాడిని దూరం పెట్టడానికి ప్రయత్నిస్తున్నావని, అతనితో ఉండడానికి ఇష్టపడట్లేదని. పెళ్ళికి ముందు ఎంతో ప్రేమించి నువ్వుంటే చాలు అన్న నువ్వే నువ్వు నాకు వద్దు అన్నట్లు ప్రవర్తిస్తుంటే అది తట్టుకోవడం వాడి వల్ల కావట్లేదు. మత్తులో వాడు వాగుతుంటే నాకు అర్థమవుతోంది. ఈ బాధని తట్టుకోవడం కోసమే వాడు డ్రింక్ చేశాడమ్మా. మత్తులో మనసు స్థిమిత పడుతుందని, కనీసం నిద్రపోవచ్చని ఆలోచించి ఉంటాడు. మత్తులో ఒళ్ళు తూగే వరకు తాగేశాడు. తెల్లవారాక కుదుట పడతాడు. ఎక్కువ ఆలోచించకుండా నిద్రపో. నేను ఇక్కడే ఉండనా? చిన్ని గాబరాగా ఉండడం గమనించి అడిగింది అమల. పర్వాలేదత్తయ్య, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి. వాడు ఏదైనా ఇబ్బంది పెడితే నాకు కాల్ చేయి. స్టెప్స్ ఎక్కి పైకి రావద్దు. కంగారు పడుతున్నావు నువ్వు. ఏమీ కాదు, తెల్లవారితే నార్మల్గా ఉంటాడు. నేను మాట్లాడతాను వాడితో. అలాగే అంది చిన్ని. అమల రూమ్లో నుంచి వెళ్ళిపోగానే ఏసీ ఆన్ చేసి నిద్రపోతున్న విక్కీ వైపు జాలిగా చూస్తూ బెడ్షీట్ కప్పి తాను బెడ్కి మరొక వైపు పడుకుని విక్కీ వైపు చూస్తూ ఆలోచిస్తోంది. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.